హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tanni Bunny channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ వీడియో ట్యూస్డే వీడియో. ట్యూస్డే 5 నుంచి అలా స్టార్ట్ అవుతుంది. 5 కల్లా లేచి ఇంకా బ్రష్ అవి చేసుకున్న తర్వాత చిన్న వీడియో క్లిప్ తీశాను. 5:20 కల్లా లేచామని మా హస్బెండ్ మొబైల్తో. నెక్స్ట్ వచ్చేసరికి లేచి లేవగానే ఇల్లు గుమ్మాలు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. క్లీన్ చేసి పెట్టుకున్నాక బయట వాకిలు ఉంటుంది కదా గేట్ వైపు, అది కూడా క్లీన్ చేసి పెట్టేసి చక్కగా ముగ్గులు పెట్టుకొని, ట్యూస్డే అంటే తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకుంటాను కదా, అలా అయితే పెట్టుకున్నాను. దీని తర్వాత అయితే మన తులసమ్మ వైపు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టి రంగులు అయితే పెట్టుకున్నాను. మెయిన్లీ ఇంత ఎర్లీ మార్నింగ్ ఎందుకంటే లేచాను, ముందు వీడియోలో చెప్పా కదండి, వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. యాక్చువల్లీ ఆ రోజు వెళ్ళాలి, కాకపోతే వర్షం పడింది. ఇంకా ఈరోజు కూడా ఇంకా ఎర్లీ మార్నింగే వర్షం స్టార్ట్ అయిపోతుందండి. నేను క్లీన్ చేసి లోపలికి వచ్చానో లేదో వర్షం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఎలాగైనా ఫాస్ట్గా వెళ్ళాలి. వదినే వాళ్ళ ఊర్లో బంగారం తల్లి పండగ జరుగుతుంది.
Hi guys, welcome back to Tanni Bunny channel. Hello views, అంతమంది బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. Bye bye.
5 కలా లేచాను కదండి. లేచి ఇంకా ఆ ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి ఇంకా 7 అలా అయిపోయింది. 7కి అలా అయితే లెఫ్ట్ అయిపోయాము. లెఫ్ట్ అయిపోయేటప్పుడు విజయనగరంకి గజపతి నగరంకి మధ్యలో అలా ఇంకా చిన్న సెల్ఫీ వీడియో తీసుకున్నాం. వెదర్ అంటే చాలా బాగుందండి. అంటే వర్షం పడే వెదర్ అనమాట. పొగలు, నెక్స్ట్ మబ్బులు ఉంటాయి కదా, మబ్బులు, వెదర్ అంతా చాలా బాగుంది. నాకు ఎందుకో చాలా బాగా నచ్చిందండి. అందుకనేసి అయితే ఇది చిన్న వీడియో క్లిప్ తీశాను. ఈ వీడియో ఎక్కడంటే ఈ నేచర్ వచ్చేసరికి వదిన వాళ్ళ ఊరికి దగ్గరలో, తాటిపూడి దగ్గరలో. నేను ఇప్పుడు హిల్ చూపిస్తున్నాను కదా కొండ, దాని పక్కన తాటిపూడి డామ్ అనేది ఉండే. ముందు అలానే రూట్ ఉండేదండి. ఇప్పుడు కొత్తగా హైవే వేశారు, అలా వెళ్తున్నాము. కానీ జూమ్ చేసి చిన్న వీడియో క్లిప్ తీద్దాం, మన సబ్స్క్రైబర్తో షేర్ చేసుకుందాం, ఎంత నేచర్ని చాలా బాగుంది కదా అనేసి అయితే చిన్న వీడియో క్లిప్ తీశాను. చాలా బాగుంది కదండి. నెక్స్ట్ వచ్చేసరికి వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేసరికి 8:30 అలా అయ్యింది. అరౌండ్ 8:30 అండి. వచ్చి రాగానే ఇంకా బ్యాగ్ని పక్కన పెట్టేసి ఇంకా మా కోసం వెయిటింగు. వదిన వాళ్ళకి ఫ్రాన్స్ తీసుకున్నాం. ఫ్రాన్స్ బిర్యానీ చేస్తానన్నారు పండగ కోసం. ఫ్రాన్స్ తీసుకున్నాం మేము. ఇంకా వచ్చి రాగానే ఆ ప్రాన్స్ బిర్యానీ ప్రిపరేషన్ అనేది ఇంకా రెడీ చేశారు. ముందు ఏంటంటే ఫ్రాన్స్లో పసుపు, కారం, ఉప్పు, పెరుగు ఇంకా అన్నీ కలిపేసేయండి. కలిపేసి ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత అది మనం కలిపిన రెసిపీస్, నెక్స్ట్ రొయ్యలు అన్నీ కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ వదిన వాళ్ళు ఏంటంటే చాలా చాలా సారీ అండి, చాలా తక్కువ మందికి చెప్పుకున్నారు. అంటే అలాగా వదిన వాళ్ళ కన్నవారు తరపు అంటే మాకు మా మరిది గారు వాళ్ళకి, నెక్స్ట్ వదిన వాళ్ళ చిన్నాన్న పెదనాన్న పిల్లలు ఉంటారు కదా, అదే మా తాలూకా మా హస్బెండ్ వాళ్ళ తాలూకా వాళ్ళకి చెప్పుకుందండి, ఎక్కువ చెప్పలేదు. అందుకనేసి అయితే ఒక 4 కేజీలు బిర్యానీ అలా ఎస్టిమేషన్ వేసుకున్నారు. చిన్నాన్న అంటే మా ఆడపడుచు వాళ్ళ ఆయన చాలా బాగా కుక్ చేస్తారు, ఏదైనా బిర్యానీ కానీ చికెన్ కానీ. ఇంకా వంట మొత్తం అతనే చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఎవరింటికి వెళ్ళినా ఖాళీగా కూర్చోబుద్ధి అయ్యేదండి, హెల్త్ బాగున్నా బాగోలేకపోయినా. ఇంకా వచ్చి రాగానే ఇంకా ఏదైనా పని ఉంటే చూడండి అంటే ఇంకా రైస్ ఈ బిర్యానీలోకి బాస్మతి రైస్ అయితే కుక్ చేసేసి ఇచ్చేసాను. నెక్స్ట్ మటన్ కర్రీ ఉంటుంది కదా, మటన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశానండి రాగానే. ఇంకా ఈలోపు నేను ఇంకా మటన్ కర్రీ అవి ప్రిపేర్ చేసేలోపు ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉండే. ఆ రొయ్యలు అనేవి బాగా వేయించుకొని రైస్ దమ్ పెట్టుకున్నారు. దమ్ము ప్రాన్ బిర్యానీ అంటారు కదా, అలా రైస్ వేరేగా కుక్ చేసుకున్నాం. ఆ రైస్లో మసాలా హోల్ బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవి పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్నాం. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఇంకా రొయ్యల బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా వంటలు చాలా ఫాస్ట్గా అయిపోయాయండి. 11:30కి అలా అయిపోయాయి. ఇంకా చుట్టాలు ఎవరు రాలేదు. ఇంక ఈలోపు అయితే వదిన మా కోసం జామకాయలు, నెక్స్ట్ అరటిపళ్ళు, జంతికలు ఇవన్నీ ఉంచిందంట. ఇవి ఇంకా చుట్టాలు ఎవరు రాకముందు మీరు ఎవరు వాళ్ళవి షేర్ చేసుకొని ఒక దగ్గర పెట్టేసుకోండి, మీ బ్యాగ్లో సర్దేసేయండి, మళ్ళీ భోంచేసిన వెంటనే లెఫ్ట్ అయిపోతాము, అదే వెళ్ళిపోతాం అంటున్నారు కదా అంటే అలా మా తోటికోడలు అయితే సర్ది పెడుతుంది. వాళ్ళిద్దరూ మా చిన్నమామయ్య వాళ్ళ పిల్లలు, మా ఇద్దరు మరదళ్ళండి. ఒకదానికి రీసెంట్గా మ్యారేజ్ అయింది, ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టాను ఆ చిన్న వీడియో క్లిప్పు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మటన్ కర్రీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇక్కడ వదిన ఏం చేస్తుందంటే ఏం తీసినా చాలామందికి ఉంటాయి ఇటువంటి అలవాట్లు. ఆ పండగ కదండి, ఆ గ్రామ దేవతకి ముందు కుక్ చేసినవి చికెను, మటను, నెక్స్ట్ బిర్యానీ అన్నీ కూడా కుండ అదే మనం వండుతాం కదా, వార్పు తపేలా అంటాం మా వైపు, దాని మీద నెక్స్ట్ దేవుడి దగ్గర కూడా తీసి పెట్టేస్తుంది అనమాట. అదే దేవుడి గదిలో చిన్న వీడియో క్లిప్పు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చికెన్ కర్రీ అండి. నేను రాకముందలే ఆ చికెన్ కర్రీ, సాంబార్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తారంట. మేము వెళ్ళేసరికి 8:30 అలా అయ్యింది. ఇంకా వదిన వాళ్ళ ఊరిని అలా ఊరు చివరన ఇంకా గ్రీనరీగా బాగుంది. చిన్న చిన్న షార్ట్స్ తీసుకుందామని వెళ్ళాం, కానీ ఏం తీసుకోలేదండి. పండగ కదా, చాలా రద్దుండే. అయితే దీని తర్వాత భోజనాల వీడియో అవి ఏమీ షూట్ చేయలేదు. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.